రష్మికి ఫోన్ కాల్ చేసిన సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి సుధీర్ తండ్రి రష్మికి ఫోన్ కాల్ చేయడానికి గల కారణం ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. రష్మి గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. ఎలాంటి వారితోనైనా సరే చాలా క్లోజ్ అయిపోతుంది, త్వరగా నమ్మేస్తూ ఉంది. ఇది కూడా సుధీర్ విషయంలో అలానే జరిగిందని చెప్పాలి. సుధీర్ అంటే తనకి చాలా చాలా గౌరవం, ఇక చాలా గౌరవప్రదంగా ఉంటుంది. సుధీర్ అన్న, సుధీర్ ఫ్యామిలీ అన్న కూడా చాలా ఇష్టపడుతుంది రష్మి. అయితే అది సుధీర్ ఇష్టం వరే అని అనుకున్నాము, కానీ అది అంతవరకు పోలేదు, తన ఫ్యామిలీ వరకు కూడా వెళ్ళింది ఆ ఇష్టం. దీనికంతటి కారణం తన మీద ఉన్న ప్రేమే అని చెప్పాలి. సుధీర్ రష్మిలు ప్రేమించుకుంటున్నారనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ విషయం తెలుసుకున్న సుధీర్ తండ్రి మరి ఈ వార్తల్లో నిజమో అబద్ధమో ఇది అని చెప్పి ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పి రష్మికి ఫోన్ కాల్ చేసి మాట్లాడారట సుధీర్ తండ్రి. రష్మికి ఒక్కసారిగా తను ఫోన్ చేయడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ఏంటి ఎప్పుడు లేదు ఫోన్ కాల్ చేస్తున్నారు ఏంటి అని కూడా ఒక్కసారిగా షాక్ అయినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.